ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. మరి సరిగ్గా రేపు శుక్రవారం మరి తొమ్మిది గంటలకు సిలువ యాత్ర ప్రారంభించబడతా ఉంది కనుక ఆ, గమనిస్తున్నటువంటి మీరు మరి పెందలకాడే మీ పనులను ముగించుకొని మరి Inkollu Calvary Mahima ministry మరి మందిరం దగ్గరికి మీరు రాగలిగితే దేవుని మహిమార్థకరంగా ప్రతి సంవత్సరం బాధ్యతగా దేవుడు నాకు ఇచ్చిన ఈ తలంతుని పూర్తి చేసి అనేకులకు దీన్ని మరి ఆ, అనేకులకు చూపించగలిగిన కృప ఈ మినిస్ట్రీకి దేవుడు అనుగ్రహించాడు కనుక బాధ్యతగా మన పనులను సక్రమంగా మనం నెరవేర్చడానికి పూనుకొని మరి మీరు మీతో పాటు మీ బంధువులు, మీ స్నేహితులు కూడా మీరు తీసుకొని రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రేపు శుక్రవారం మరి సిలువ యాత్ర తొమ్మిది గంటలకు ప్రారంభించబడతా ఉంది. మరి రావాల్సిన వాళ్ళు మరి రాత్రి కూడా మరి మీరు రావాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మరి పనులు ఎన్నో పనులు, ఇంచుమించు మరి రాత్రి నుంచి వంట ప్రారంభించబడాలి, తర్వాత పలహారాలు, మరి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి కనుక మరి ప్రార్థన చేయండి. సౌండ్ సిస్టమ్ నిమిత్తం ఏ ఆటంకాలు లేకుండా, మరి రేపు ర్యాలీ నిమిత్తం ఏ ఆటంకాలు లేకుండా మీరు ప్రార్థన చేయండి. సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రియులరా. మరి రేపు సిలువ యాత్రలో దేవుడు నడవబోతున్నాడు మనందరితో కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఆ, ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకొని సద్వినియోగం చేసుకొని మరి మీరు కూడా కలిసి నడవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.